సంగారెడ్డి జైల్లో అక్రమ కేసులతో అరెస్టు చేసిన మెదక్ బీఆర్ఎస్ కార్యకర్తలను మాజీ మంత్రి టి హరీష్ రావు పరామర్శించారు. ఆయన వెంట సంగారెడ్డి స్థానిక ఎమ్మెల్యే చింతా ప్రభాకర్, జహీరాబాద్ ఎమ్మెల్యే మాణిక్రావు, మాజీ ఎమ్మెల్యేలు పద్మా దేవేందర్ రెడ్డి, శశిధర్ రెడ్డి ఉన్నారు. జైల్లో కార్యకర్తల ఆరోగ్య పరిస్థితి, కేసుల వివరాలు తెలుసుకుని వారికి ధైర్యం చెప్పి భరోసా కల్పించారు. ఈ సందర్భంగా మాజీ మంత్రి హరీష్ రావు మాట్లాడుతూ సంగారెడ్డి జిల్లాలో కాంగ్రెస్ పార్టీ అక్రమంగా కేసులు పెట్టిన 13 మంది బీఆర్ఎస్ కార్యకర్తలను కంది సెంట్రల్ జైల్లో పరామర్శించామని మాజీ మంత్రి హరీష్ రావు తెలిపారు. అక్రమ కేసులు పెట్టి ఎన్నికల్లో అక్రమంగా గెలవాలనుకునే కుట్రను కాంగ్రెస్ ప్రభుత్వం పన్నిందని ఆయన ఆరోపించారు. మెదక్లో కాంగ్రెస్ కంటే బీఆర్ఎస్ పార్టీ ఒక వార్డు ఎక్కువగా గెలిచిందని గుర్తు చేశారు. ఎన్నికల కోడ్ అమల్లో ఉండగా మెదక్లో ఒక వార్డుకు 4 కార్ల కాన్వాయ్తో ఎమ్మెల్యే ఎందుకు వెళ్లారని ప్రశ్నించారు. ముస్లిం మహిళలపై దాడి జరిగితే స్పందించిన వారిపై కేసులు పెట్టడం సరైందా అని అన్నారు. పోలీసుల దగ్గర ఉండగానే అర్ధరాత్రి డబ్బులు పంపిణీ జరిగిందని ఆరోపిస్తూ కేసులు పెట్టాల్సింది కాంగ్రెస్ నేతలపై, సంబంధిత ఎమ్మెల్యేపై కాదా అని ప్రశ్నించారు. ఎస్సీ నాయకులపై ఎస్సీ ఎస్టీ కేసులు నమోదు చేయడం దురుద్దేశపూరిత చర్యని అన్నారు. పోలీసులు ఇష్టారాజ్యంగా అరెస్టులు చేస్తే రేపు సమాధానం చెప్పాల్సి వస్తుందని హెచ్చరించారు. కాకి బుక్ ఉందని కథలు చెప్తున్నారు. డ్యూటీలో ఉన్న పోలీసులను దూషించినా కేసులు పెట్టరా? ఆ కాకి బుక్ కాంగ్రెస్ పార్టీకి చుట్టంలా మారిందా అని విమర్శించారు. బీజేపీ కాంగ్రెస్ నేతలపై కేసులు పెట్టే ధైర్యం లేక బీఆర్ఎస్ నేతలపై కేసులు పెట్టి వికృత ఆనందం పొందుతున్నారని విమర్శించారు. రేపు మీరే బాధ్యత వహించాల్సి ఉంటుంది. చట్ట ప్రకారం శిక్ష అనుభవించాల్సి వస్తుంది. ఎవరినీ వదిలేది లేదు. ప్రతి విషయం డైరీలో నమోదు చేస్తున్నాం. పోలీసుల వ్యవహారంపై అసెంబ్లీలో చర్చిస్తామని స్పష్టం చేశారు. చట్టాన్ని అతిక్రమించిన వారిని శిక్షించాలి తప్ప రాజకీయ వేధింపులు చేయడం ప్రజాస్వామ్యానికి హానికరమని మాజీ మంత్రి హరీష్ రావు అన్నారు.
మిమ్మల్ని కాదు తీస్తలేనా?
ఈరోజు సంగారెడ్డి జైల్లో కాంగ్రెస్ ప్రభుత్వం అక్రమంగా అరెస్ట్ చేసి నిర్బంధించినటువంటి 13 మంది బీఆర్ఎస్ కార్యకర్తల్ని పరామర్శించడం జరిగింది.
ఈ కేసే ఒక అక్రమ కేసు. ప్రజాస్వామ్య పద్ధతుల్లో ఎన్నికల్లో గెలవలేక పోలీస్ లాఠీలతోని అక్రమ కేసులతోని ఇవాళ గెలవాలనేటువంటి ప్రయత్నం కాంగ్రెస్ పార్టీ చేసింది. నిజంగా చెప్పాలంటే మెదక్లో బీఆర్ఎస్ పార్టీయే ఒక సీట్ ఎక్కువ గెలిచింది. ఎన్నికలకు ముందు రోజు ఎమ్మెల్యే గారు అర్ధరాత్రి 12:30కు ఎందుకు ఆ వార్డులోకి వెళ్ళారు? ఇది ఎన్నికల నియమ నిబంధన ఉల్లంఘన కాదా? సాయంత్రం 5 గంటలకు ప్రచారం ముగిసింది. 5 గంటల తర్వాత ఎవరూ ప్రచారం చేయడానికి వీల్లేదు. ఆ వార్డుకు సంబంధం లేని ఓటర్లు ఆ వార్డుల్లో తిరగకూడదు. మరి ఆ వార్డుకు ఎందుకు ఎమ్మెల్యే గారు రాత్రి 12:30కు 4 కార్ల కాన్వాయ్తో వెళ్ళారు? 4 కార్ల కాన్వాయ్తో వెళ్ళి అక్కడ ఒక ముస్లిం మహిళ ఇంటికి వెళ్ళి ఆ మహిళను బెదిరించి ఆ మహిళ ఛాతి మీద చెయ్యి వేసి నైటీని చింపే ప్రయత్నం జరిగింది. ఎమ్మెల్యే గారు గన్మెనే దాడి చేసినాడు. సో ఒక ముస్లిం మహిళ మీద దాడి చేసినప్పుడు, ఆమె ముస్లిం మహిళ ఛాతి మీద చెయ్యి వేసి దాడి చేసినప్పుడు సహజంగానే ప్రజల్లో ఆవేశం వస్తుంది కదా. సహజంగానే ప్రజల్లో ఒక ముస్లిం మహిళ మీద మరి గన్మెన్ ఆ రకంగా చెయ్యి వేసి దాడి చేసి ఛాతి మీద చెయ్యి వేసినప్పుడు ఎవరైనా స్పందిస్తారు కదా. నువ్వు ఆ రాత్రి 12:30కు ఎందుకు పోయినారు? డిఎస్పీ గారు దగ్గరుండి వాళ్ళను 12:30కు తీసుకెళ్ళి డబ్బులు పంచిపిస్తాడా? మరి 12:30 రాత్రి మీరు ఇక్కడ రాకూడదు, నియమ నిబంధనలకు ఉల్లంఘన, ఇక్కడికి 4 కార్ల కాన్వాయ్తో ఈ రాత్రిపూట ఈ వార్డులోకి రావద్దని చెప్పాల్సిన డిఎస్పీ దగ్గరుండి ఎమ్మెల్యే గారిని 4 కార్ల కాన్వాయ్ని తీసుకుపోయి డబ్బులు పంపించే ప్రయత్నం చేస్తారు. ప్రశ్నించినటువంటి ఒక ముస్లిం మహిళ మీద గన్మెన్ ఛాతి మీద చెయ్యి పెట్టి నైటీ చింపి దాడి చేస్తాడు. అసలు కేసు పెట్టాల్సింది ఎవరి మీద? ఎన్నికల నియమ నిబంధన ఉల్లంఘించి అర్ధరాత్రి పూట డబ్బులు పంచిన ఎమ్మెల్యే, ఎమ్మెల్యే అనుచరుల మీద కేసు పెట్టాలి. ఒక ముస్లిం మహిళ మీద దాడి చేసి ఆ నైటీని చింపిన గన్మెన్ మీద కేసు పెట్టాలి. కానీ మీరు వాళ్ళ మీద కేసు పెట్టారు. అన్యాయాన్ని ప్రశ్నించినటువంటి బీఆర్ఎస్ కార్యకర్తల మీద అక్రమ కేసులు పెట్టి ఈరోజు సంగారెడ్డి జైల్లో నిర్బంధించారు. ఇంకా బాధాకరమైన అంశం ఏంటంటే అరెస్ట్ అయినటువంటి 13 మందిలో 6 ఎస్సీలు. ఎస్సీల మీదనే ఎస్సీ ఎస్టీ కేసులు పెట్టారు. ఇది ఎక్కడ భారతదేశంలో ఉంటుందా? అంటే ఎంత ఆగమాగం ఉన్నారంటే 307 సెక్షన్ పెట్టినారు.
307 సెక్షన్ ఇంపోజ్ చేయాలన్నప్పుడు ఒక పిటిషన్ వస్తే ఎవరికైనా ఇంజూరీ జరిగిందా, ఇంజూరీ జరిగితే అతన్ని హాస్పిటల్కి తీసుకెళ్ళి మెడికల్ రిపోర్ట్ తెప్పించి గాయమైందని చెప్పి డాక్టర్లు నిర్ధారిస్తే 307 సెక్షన్ ఇంపోజ్ చేస్తారు. అసలు మెడికల్ రిపోర్ట్ లేదు, ఇంజూరీ జరిగిందే లేదు, గాయం అయిందే లేదు. గాయం కాకపోయినా 307 సెక్షన్ పెడతారు, ఎస్సీల మీదనే ఎస్సీ ఎస్టీ కేసులు పెడతారు. అంటే ఎంత గుడ్డిగా ఈరోజు పోలీసులు అధికార పార్టీకి కొమ్ము కాస్తున్నారో మనకు అర్థమవుతా ఉంది. నేను ఆ పోలీస్ అధికారులను కూడా హెచ్చరిస్తూ ఉన్నా, ఇలా మెడికల్ రిపోర్ట్ లేకుండా ఎస్సీల మీద ఎస్సీ ఎస్టీ కేసులు పెట్టి ఇష్టారాజ్యంగా మీరు మా వాళ్ళని అరెస్ట్ చేస్తుంటే రేపు వీటన్నిటికీ మీరు సమాధానం చెప్పాల్సి వస్తుంది. చట్టం ఇవాళ కాకపోతే రేపైనా మిమ్మల్ని శిక్షించక తప్పదు. రేపు దీనికి తగిన మూల్యం మీరు చెల్లించుకోవాల్సి వస్తుంది. ఏం చెప్తే అది చేయడం కాదు కదా. ఇప్పుడు ఎమ్మెల్యే గారు రాత్రి 12:30కు ఎన్నికల నియమావళిని ఉల్లంఘించి రాత్రి 12:30కు ఆ వార్డుకి ఎందుకు వచ్చిండు, దీనికి సమాధానం చెప్పండి. 4 కార్ల కాన్వాయ్తో వచ్చిన ఎమ్మెల్యే మీద ఈ రోజు వరకు ఎందుకు కేసు నమోదు కాలేదు? 5 గంటలకు ప్రచారం అయిపోయింది. రాత్రి 12:30కు పదుల సంఖ్యలో ఫాలోవర్స్ని వేసుకొని 4 కార్ల కాన్వాయ్తో వచ్చిన ఆ ఫాలోవర్స్ మీద ఎమ్మెల్యే మీద కేసు ఎందుకు పెట్టలేదు? ఆ వాహనాలు ఎందుకు సీజ్ చేయలేదు? దగ్గరుండి డిఎస్పీ ఎందుకు డబ్బులు పంచిచ్చాడో సమాధానం చెప్పండి. నెంబర్ 1. నెంబర్ 2, ఆ రోజు ఎమ్మెల్యే గారి కాన్వాయ్ కారు ఒక బీఆర్ఎస్ కార్యకర్త మీద ఎక్కించి ఆయన కాలు మీద నుంచి పోయిందని బీఆర్ఎస్ కార్యకర్త పిటిషన్ ఇస్తే, నా మీద దాడి జరిగిందని పిటిషన్ ఇస్తే ఈ రోజు వరకు ఎందుకు కేసు నమోదు చేయలేదో సమాధానం చెప్పండి. నెంబర్ 3, బీఆర్ఎస్ కార్యకర్త ఆటో మీద ఇద్దరు కాంగ్రెస్ గుండాలు పోయి పెట్రోల్ జల్లి అర్ధరాత్రి పూట ఆటో తగలబెడితే వీడియోలతో సహా సాక్ష్యాధారాలతో సహా పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇస్తే 3 గంటలు పోలీస్ స్టేషన్లో కూర్చున్నా ఎందుకు దరఖాస్తు తీసుకోలేదు, ఎందుకు ఈ నిమిషం వరకు ఎఫ్ఐఆర్ చేయలేదో సమాధానం చెప్పాలి. సిఐ గారితో నేను మాట్లాడినా, డిఎస్పీ గారితో మాట్లాడాం, జిల్లా ఎస్పీతో మాట్లాడినాం. ఆటో తగలబెట్టిన విజువల్స్, వ్యక్తులు వీడియోలో స్పష్టంగా కనబడుతుంటే కంప్లైంట్ ఇస్తే ఇప్పటికి 48 గంటలైనా ఎఫ్ఐఆర్ బుక్ చేయలేదు, గుండాలను అరెస్ట్ చేయలేదు. దీనికి ఇలా డీజీపీ శివధర్ రెడ్డి గారు సమాధానం చెప్పాలి. నెంబర్ 3. నెంబర్ 4, నిన్న రాత్రి టిప్పర్ని తగలబెట్టినారు. బీఆర్ఎస్ కార్యకర్తకు సంబంధించినటువంటి ఒక టిప్పర్ను నిన్న రాత్రి పెట్రోల్ పోసి తగలబెట్టినారు. శివధర్ రెడ్డి గారు, కాకి బుక్కు అందరికీ సమానమే, ఈ రాష్ట్రంలో కాకి బుక్ ఉన్నదని కథలు చెప్తున్నావు కదా, మరి నీ కాకి బుక్ ఏం చేస్తుంది అని నేను శివధర్ రెడ్డిని అడుగుతా ఉన్నా. డీజీపీ గారు, చట్టం ఉండదా?
ఒక బీజేపీ నాయకుడేమో పోలీసు వాళ్ళని గల్లాబట్టి లాక్కరండి, తన్నండి పోలీసు వాళ్ళని అంటే కేసు పెట్టు, అరెస్ట్ చేసే దమ్ము లేదు నీకు. ఒక కాంగ్రెస్ నాయకుడేమో బూతులు నోటితో నేను ఉచ్చరించలేనటువంటి